రుద్రంపేట పంచాయతీలో ఎంఎస్ఎస్స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు సాదిక్ వలి ఎంపీటీసీ మెహబూబీ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు దసరా కానుక పంపిణీ చేశారు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని రుద్రంపేట పంచాయతీలో ఎంఎస్ఎస్ సేవా సంస్థ అధ్యక్షుడు వైఎస్ఆర్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి ఆధ్వర్యంలో రుద్రంపేట పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు దసరా కానుకను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంఎస్ఎస్ సేవా సంస్థ అధ్యక్షుడు వైఎస్ఆర్ పార్టీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి ఎంపీటీసీ మెహబూబీ తదితరులు మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామరెడ్డి ఆశీస్సులతో రుద్రంపేట పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు దసరా పండుగను నిర్వహించుకోవాలని ఎంఎస్ఎస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులందరికీ దసరా కానుక పంపిణీ చేస్తున్నామని, అదేవిధంగా రుద్రంపేట పంచాయతీలో పేద ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎంఎస్ఎస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రమాద బీమా ఇన్సూరెన్స్ చేస్తున్నామని, ఈ అవకాశాన్ని రుద్రంపేట పంచాయతీ ప్రజలు కార్మికులు సద్వినియోగం చేసుకోవాలని ఎంఎస్ఎస్ సేవా సంస్థ అధ్యక్షుడు సాదిక్ వలి ఎంపీటీసీ మెహబూబీ తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రుద్రంపేట పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులందరికీ దసరా కానుక పంపిణీ చేశారు. వైఎస్ఆర్సీపీ పంచాయతీరాజ్ విభాగం రాష్ట్ర జాయింట్ సెక్రటరీ సాదిక్ వలి మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వెంకట్రాముడు, అక్కమ్మ, జయమ్మ, కాజా, నాగమణి, ఎంఎస్ఎస్ సభ్యులు పాల్గొన్నారు.
ఇంకా మీరంతా ఇట్లా రండి, అంతా కలిసి రండి. మళ్ళీ ఇచ్చేటప్పుడు డబ్బులు ఇచ్చే డివైడ్.
అందరికీ నమస్కారములు. ఈరోజు మన రుద్రంపేట పంచాయతీలో ఎంఎస్ఎస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రుద్రంపేట పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు దసరా విరాళములు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. మొట్టమొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు మన అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి పెద్దలు గౌరవనీయులు అనంత వెంకటరామరెడ్డి గారికి మరియు రుద్రంపేట పంచాయతీ ప్రజలకు, పారిశుద్ధ కార్మికులకు, అధికారులకు, అనధికారులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి ఎంఎస్ఎస్ సేవా సంస్థ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరూ బాగా ఆలోచన చేయాలా. పండుగ అనేది ప్రతి కార్మికుడికి చాలా సంతోషం.
ఇప్పుడు మనము పంచాయతీలో అందరూ పనిచేసే ఉండేవాళ్ళు కాబట్టి అందరూ సంతోషం ఉండాలనే ఉద్దేశంతో వారికి పండుగ పూట మేము మా సంస్థ ద్వారా వీళ్ళకి దసరా ఇనాములుగా విరాళములుగా మేము అందిస్తున్నాము. కనుక ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే పంపిణీ చేస్తున్నాము. ఇంకొక విషయం ఏమిటంటే మన కార్మికులు ఎల్లవేళ కష్టపడుతుంటారు పంచాయతీలో, వాళ్ళని దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే మన రుద్రంపేట పంచాయతీ పారిశుద్ధ్యంగా ఉండాలంటే మొట్టమొదటి వాళ్ళని మనము గౌరవించాలి. వాళ్ళని గౌరవించి వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలందరూ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. అదినుగాక నేను పంచాయతీ కార్మికులందరికీ తెలియజేస్తున్నాను. నేను ప్రతి ఒక్కరికి చెప్పాను, మీరు ఉదయం లేవగానే మనము కష్టపడుతుంటాం, మనం కష్టపడుతున్నాం కాబట్టి ఇంకోటి నేను రుద్రంపేట పంచాయతీలో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా నేను ప్రమాద బీమా సౌకర్యము వాళ్ళకి కల్పిస్తున్నాను. అలాగే మీకు కూడా మీరు పనిచేస్తున్నారు కాబట్టి ఎంతమంది పంచాయతీ కార్మికులు ఉంటే ప్రతి ఒక్కరూ వారికి ఉచితంగా బ్యాంకు ఖాతా ఓపెన్ చేయించి ప్రమాద బీమా పథకము వారికి అవకాశము కల్పించుకోవాలా. ఇందులో కొంతమంది చేయించుకున్నారు, కొంతమంది చేయించుకోలేదు. వాళ్ళు కూడా పండగ అయిపోయిన తర్వాత మీరు మేమైనా మీ దగ్గరకు వస్తాము, లేదంటే మీరు మా ఇంటి దగ్గరికి ఆఫీస్ దగ్గరికి వచ్చేసి మీరు ఆధార్ కార్డు ఒకటి తీసుకొచ్చి 2 ఫోటోలు ఇస్తే మీకు ప్రమాద బీమా సౌకర్యం కల్పిస్తాం. ఎందుకంటే ముఖ్యంగా మనకి ఇంటికి సెక్యూరిటీ అనేది ఉండాలి. మనం ఉదయం లేవగానే పనిచేస్తుంటాం, మనము కరెక్ట్ పోతుంటాం, ఎదుటి ఏం జరిగేది మనకి ఏం అర్థం కాదు. ఇంకోటి ప్రమాద బీమా అంటే వీళ్ళు అందరూ కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు, భయపడుతున్నారు. ఏందబ్బా వీడు చనిపోతే డబ్బులు కాదు ప్రమాద బీమా అంటే. ప్రమాద బీమా అంటే అకస్మాత్తుగా మన బండిలో పోతుంటాము, ఏమైనా జరుగుతుంది, ఏదో ఒకటి వర్షాకాలంలో గోడలు పడతాయి, ఏదో ఒకటి పాములు పుట్టలు ఉంటే పాము కరిచినా కూడా, మన కరెంటు షాక్ కొట్టినా కూడా, ఈతకు పోయినప్పుడు ఇట్లా చిన్న చిన్న సంఘటనలు అన్నీ జరుగుతుంటాయి. అప్పుడు మనం ఎందుకు చెప్తున్నానంటే మనం అప్పులు చేసుకోకూడదు, మనకి జీతాలు తక్కువ, మనం అప్పులు చేయకుండా ఉండడానికి మనకి ప్రమాద బీమా అవసరం అని చెప్పేసి ఆ ఉద్దేశంతో మా సంస్థ వారు మేమంతా 9 మంది కూర్చొని ఆలోచన చేసి మా సంస్థ వాళ్ళు కూడా ఈ ఒక్క నెల రోజులు ఖచ్చితంగా తిరిగినారు రుద్రంపేట పంచాయతీ కాలనీలన్నీ. ఇప్పుడు కూడా తిరుగుతున్నాము. ఇంకా మొదటి విడత కార్యక్రమే ప్రమాద బీమా, రెండవ విడత కార్యక్రమం వచ్చేసి సహజ మరణానికి కూడా 2 లక్షలు ఉంటుంది, అది కూడా కల్పించినాం. మళ్ళీ వచ్చేసి పండుగలకి కానుకలు ఇస్తున్నాం, ఉగాది కానుకలు, ఉగాది పండుగకు వస్తే, మళ్ళీ రంజాన్ పండుగ వస్తే దుస్తులు ఇస్తాం. ఇవి ఇట్లా మళ్ళీ పెళ్లి కానుకలు. ఎందుకంటే ఈ సంస్థ ద్వారా ప్రతి ఒక్కటి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఇంకోటి మన సంస్థలో ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళకి 5,000 రూపాయలు తక్షణ ఆర్థిక సాయం ఇస్తున్నాం. మళ్ళీ వాళ్ళ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి కూడా మనం 2,500 అందిస్తున్నాం. అది మాకు ఫ్లెక్సీ చేసేసి పబ్లిసిటీగా చేసినాం. ఇది ఒకటే కాదు, ఈ సమస్య వలన మీరు ఇన్సూరెన్స్ ఒకటే అని అనుకోకూడదు. ఈ సంస్థలో ఉన్నప్పుడు మాత్రము మీరు మా సంస్థలో ఉంటే ఒక్కరికి నేను పంపిణీ చేసేటప్పుడు మీరందరూ మీరు ఒకరికొకరు చెప్పుకోవాలా, అరే ఎంఎస్ఎస్లో ఈరోజు సరుకులు పంచుతున్నారు అందరు పోవాలా, ఈరోజు దుస్తులు ఇస్తున్నారు అందరూ పోవాలా, అదే మీరు మీరు చర్చ చేసుకోవాలా. ఎందుకంటే మన కార్మికులు కాబట్టి, మేము కార్మికులే, మేము కింద నుంచి పైకి వచ్చినాం కాబట్టి ఈరోజు అనంత వెంకటరామిరెడ్డి ఆశీస్సులతో, ఈరోజు నేను ఆయన ఆశీర్వాదంతో, ఆయన అండదండలు ఉన్నాయి కాబట్టి నేను ఈ పంచాయతీలో ప్రతి ఒక్కరికి సేవ అందించాలని చెప్పి చేస్తున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరూ మా సేవలు అందించుకోవాలని చెప్పేసి రెండు చేతులు జోడించి మీకు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. మన అనంత వెంకటరెడ్డి అన్నకి నమస్కారము. మా జగన్మోహన్ రెడ్డికి నమస్కారము. దసరా శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి అన్నకి, అనంత వెంకటరామిరెడ్డి అన్నకి దసరా శుభాకాంక్షలు. రుద్రంపేట పంచాయతీలందరికీ అందరూ బాగా పండగ చేసుకొని దసరా శుభాకాంక్షలు. దసరా పండగ చేసుకొని అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నా. పంచాయతీ కార్మికులుగా నేను దసరా విరాళం ఇస్తున్నాము. అందరూ బాగుండాలి, దసరా పండగ బాగా చేసుకోవాలని కోరుకుంటున్నా. మా పంచాయతీలు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా.